Hello everyone, నేను మమతా నిఖిలేష్. ఈరోజు sunnundalu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మొదటగా మనం ఏం చేయాలంటే మినుములు ఉంటాయి కదా, మినప్పప్పు. మినప్పప్పుని లో ఫ్లేమ్లో మెల్లిగా ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు టైం పడుతుంది. మెల్లిగా అంటే చాలా మెల్లిగా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మినపప్పుని. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో చేసినప్పుడు పైన మనకి గోల్డ్ కలర్ వస్తుంది కానీ లోపల పప్పు అనేది చాలా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో లో ఫ్లేమ్లో చేసుకున్నప్పుడే మనకి ఈ sunnundalu అనేవి మంచి టేస్ట్ వస్తాయి. సో మినపప్పు చల్లారిన తర్వాత సో చాలామంది ఏంటి అంటే ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటారు మినపప్పు చక్కెర అనేది. నేను మాత్రం హాఫ్ క్వాంటిటీ మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే నే షుగర్ అంత ఎక్కువ క్వాంటిటీ అంత ఎక్కువ స్వీట్ అనేది మేము తినము. సో అందుకే ఒక కప్పు మినపప్పు అయితే హాఫ్ కప్ అంత షుగర్. సో అలాగా మీరు ఇప్పుడు రెండు కప్పుల మినపప్పు తీసుకుంటే ఒక కప్పు చక్కెర అలా తీసుకోండి. మీరు ఒకవేళ చక్కెర ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. తర్వాత ఇవి రెండు ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలండి. మినపప్పు ఏమంటారు సపరేట్గా, అలాగే చక్కెర సపరేట్గా మెత్తని పొడి కింద మనం మార్చుకోవాలి. మీరు ఒకవేళ కొద్దిగా నోటికి తగులుతూ క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి అనుకుంటే కొద్దిగా బరకగా పట్టుకోండి. నేను మాత్రం సాఫ్ట్గా చేసుకోవాలనుకుంటున్నాను. సో అందుకు ఫైన్ పౌడర్ కింద రెండు చాలా మెత్తగా పట్టుకున్నాను. ఇప్పుడు ఇవి రెండింటిని మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు ఏమంటారు పిండి అలాగే చక్కెర రెండు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ recipe అండ్ చాలా హెల్దీ recipe. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి బోన్స్కి చాలా బలం వస్తుందన్నమాట sunnundalu తినడం వల్ల. అండ్ చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో నెయ్యి ఏదైతే ఉంటుందో నెయ్యిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ మనం ఉండలు కట్టుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే మొత్తం పిండికి కలుపుకోవచ్చు, కానీ పిండి క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటి అంటే మనకి నెయ్యి అనేది లాగేసుకుంటుంది పిండి. సో కొద్ది కొద్దిగా నేను నెయ్యి మిక్స్ చేస్తూ ఇలా ఉండలు కట్టుకుంటున్నాను. సో ఎంత పిండికైతే నెయ్యి కావాలో అంతవరకే నెయ్యి వేస్తూ ఇలా ఉండలు కట్టుకుంటున్నాను, ఉండలు చుడుతున్నాను. ఇంకా సాఫ్ట్ ఫైన్ పౌడర్ కావాలంటే ఇంకా సాఫ్ట్గా చేసుకోవచ్చు, కాకపోతే మనకి తిన్న ఫీల్ అనేది ఉండదు. అందుకే నేను ఈ రేంజ్లో sunnundalu అనేది తయారు చేశాను. చాలా సింపుల్. కావాలి అనుకుంటే మీరు ఇలాచీ వేసుకోవచ్చు, ఇలాచీ లేకపోయినా కానీ మనకి sunnundalu అనేవి చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.